మేజర్ మోనోపలి కింద, మేజర్ ప్లేయర్ కింద వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చాయి. దాన్ని Government of India sort out చేస్తుంది. I have confidence.
Me party MP అక్కడ.
No, it's okay. కానీ మా party MP answerable to Parliament, answerable to Honourable Prime Minister. కాబట్టి ఇక్కడి నుంచి నేను ఏదో మానిటర్ చేస్తాను every day to day. Party MP, it is a NDA government.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పినప్పుడు అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి మీకు సంబంధం లేదా? First point. Government of India చూసుకుంటది అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఈ రోజు ఎవరున్నారు?
అవును,
మీరు కూటమిలో కదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంది.
ఎన్డీఏలో భాగస్వామి కదా.
ఈ రోజు ఐఎన్డీఏ కూటమి కాదుగా ఉంది, మీ ఎన్డీఏ కూటమే కదా. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఉంది, దేశంలో ఎన్డీఏ కూటమి ఉంటే నాకు సంబంధం లేదంటున్నాడు. Point number 1. రెండోది, ఆ మంత్రిత్వ శాఖ ఎవరు చూస్తున్నారు? మీ తెలుగుదేశం పార్టీ మంత్రే చూస్తున్నాడు. మరి మీరెందుకు దానికి సంబంధించి మా సంబంధం లేదు అంటే ఈయన మానిటరింగ్ చేయట్లేదంట. అసలు నువ్వెవడో మానిటరింగ్ చేయడానికి నీకేం సంబంధం కేంద్ర మంత్రిత్వ శాఖ మానిటరింగ్ చేసేది? సో ఇట్లా ఏంటంటే వాళ్ళు ఇప్పుడు వారం రోజుల నుంచి మొత్తం తెలుగుదేశం పార్టీని దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. ఒక పార్టీతో సంబంధం లేదు, ఒక రాష్ట్రంతో సంబంధం లేదు, పక్క దేశాల్లో ఉన్నటువంటి ఇండియన్స్ కూడా దుమ్మెత్తిపోతున్నారు. Not only Telugu వారు, ఇండియన్స్, పక్క దేశాల్లో ఉన్న ఇండియన్స్ కూడా భారతదేశ పరువు ప్రపంచవ్యాప్తంగా తీశారని. ఎందుకు? ఎప్పుడు విమానయాన రంగంలో ఎంతలో పావు సంక్షోభం కూడా రాల. ఇప్పుడు అంత రెట్టింపు సంక్షోభం వచ్చింది విమానయాన రంగంలో.